ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి తమ ధ్యేయమని old Bowenpally division corporator Muddam Narasimha Yadav అన్నారు. గురువారం మాలబస్తీలోని శ్రీ పాండురంగ భజన మందిరం కమ్యూనిటీ హాల్ పునర్నిర్మాణం కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలతో జీహెచ్ఎంసీ ఏఈ సౌందర్యతో కలిసి కార్పొరేటర్ పనులు ప్రారంభించారు. సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ మాలబస్తీలోని అన్ని అభివృద్ధి పనులు చేశామని, కూకట్పల్లి నియోజకవర్గ శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు సహకారంతో కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి పనులు ప్రారంభించామని, త్వరలోనే భవనం పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో G H M C work inspector Srikanth, B R S party senior నాయకులు మైపాల్ రెడ్డి, గడ్డం Narasimharao, electrical supervisor Krishna, B R S party నూట పంతొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు బుర్రి యాదగిరి, శశికళ, కొమరమ్మ, మల్లేశ్వరి, కళావతి, రేణుకా, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ తీస్తే రావు.
ఇప్పుడు మనం ఎంత చెప్పినా వాళ్ళ అకౌంట్ వాళ్ళకు ఉంటుంది కదా.
ప్లేస్ ఎంత ఉందో దాన్ని
అదే అదే అదే
ఈ చేంజ్ అంటే ఉన్న జాగాలో ఉన్న జాగాలో అటు కొంచెం జరిగినా రోడ్డుకి ఇబ్బంది.
అదే అదే ఉన్న దాంట్లో ఎక్స్ట్రా కాదు, లేదు, జరగడం కాదు, విత్ ఇన్
అయిపోయిందా? లేడీస్ అటు ఇటు దగ్గర అన్నాం ఒక దిక్కు అందరూ. ఇచ్చిన అత్తగారి కట్నం కూడా పెడతారు మీకు కావాలంటే.
అది కాదు, వాళ్ళ కొడుకుల అది కట్నం కూడా ఇటే వస్తుంది.
కొట్టు నువ్వు. అమ్మ, నువ్వు కొట్టు ఫస్ట్. నేనొద్దు. అమ్మ అగరబత్తులు ముట్టి. అమ్మ మనకన్నా ఎక్కువ తల్లి పూజ చేసేవాడు వాళ్ళు కొడతారు.
అదృష్టం ఏది బాగుంది, మాకు ఆ అదృష్టం ఉండాలి. ఎవడో పాండురంగ స్వామికి, ఎవడో పాండురంగ స్వామికి.
నువ్వు ఒకటేసారి తీస్తే
రేట్లు అంటే మళ్ళీ ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలకు అన్న చేయబట్టి మళ్ళీ జీ ప్లస్ వన్ కట్టడానికి ముందుకు వస్తున్నాడు. ఈ దీనివల్ల మాకు అంత సంతోషం అన్న, మీరు చేసిన పుణ్యం.
ఇది ఈ ప్రాంతం భజన మందిర్ అని నైన్టీన్ ఫిఫ్టీ టూలో పంతొమ్మిది వందల యాభై రెండులో కట్టిర్రు. అప్పటి నుంచి దీంట్లో భజన కానీ పూజలు కానీ ఈ బస్తీ వాసులు అందరూ కూడా కమిటీ హాల్ కింద వాడుకుంటారు. ఇది చాలా రోజులు అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ దీన్ని కొత్తగా ఒక ఇరవై ఐదు లక్షలు ఇచ్చి టూ ఫ్లోర్స్ కట్టడానికి ఇనాగ్రేషన్ జరిగింది. ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ ఇరవై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. దీన్ని తక్షణమే వన్ వీక్లో పని షురు చేసి ఒక టూ త్రీ మంత్స్లో కంప్లీట్ చేసి వీళ్ళందరికీ అందుబాటులో తీసుకొస్తే చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ మీద భజన మందిర్ కానీ అన్నీ చేసుకుంటారు. ఆల్మోస్ట్ ఈ బస్సులు అన్ని పనులు అయిపోయినాయి, వాటర్ లైన్స్ అయిపోయినాయి, డ్రైనేజ్ అయిపోయినాయి. ఒక కమిటీ హాల్ పెండింగ్ ఉంది కాబట్టి ఇది కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకొక పోచమ్మ తల్లి కూడా చిన్న పని ఉంది, అమ్మవారిది కూడా అమ్మ అమ్మవారిది కూడా కంప్లీట్ చేస్తాం.
సంతోషం, చాలా సంతోషం అన్న.
ఎందుకంటే ఇక బస్తీ వాసులంతా గత ఇరవై ఏళ్ళ సంది మాయమడే ఉన్నారు. ఇక అలా ఏ సమస్య ఉన్నా ఇక మా సమస్య లెక్కన చూసి అన్ని కూడా సాల్వ్ చేయడం జరుగుతుంది. అందరూ మంచిగా ఉండాలి, వాళ్ళతో పాటు మేము మంచిగా ఉండాలి. దీన్ని అందరూ కూడా దీన్ని చక్కగా వినియోగించుకోవాలి. చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ ఏదైనా కానీ అలా ఎటు పోయినా కానీ ఇరవై వేలు ముప్పై వేలు అవుతున్నాయి. దీంట్లో ఏది లేకుండా కానీ వీళ్ళందరూ బస్తీ వాళ్ళు చేసుకోవడానికి బాగుంటుంది. అందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం. Thank you.